ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గిరిజన ప్రాంతాల అభివృద్ధి కోసం సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుడుతుంది. అడవి తల్లి బాట పేరుతో గిరిజన గ్రామాల్లో పూర్తి స్థాయిలో రోడ్ల అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో అడుగులు పడుతున్నాయి. గిరిజన ప్రాంతాల అభివృద్ధిపై పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. నేడు, రేపు అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో పవన్ కళ్యాణ్ పర్యటన చేస్తున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అడవి బాట పట్టారు. గిరిజన గ్రామాల్లో రోడ్డు సౌకర్యం లేక గర్భిణీలను డోలీలో కట్టుకుని ఆసుపత్రులకు తీసుకువెళ్లిన అనేక ఘటనలు ప్రభుత్వం దృష్టికి వచ్చాయి. అయితే అటువంటి పరిస్థితి గిరిజన గ్రామాల్లో ఉండకుండా అడవి తల్లి బాట పేరుతో రోడ్లను అభివృద్ధి చేయాలని సంకల్పంతో ఏపీ ప్రభుత్వం ప్రణాళిక చేపట్టింది. ఈ క్రమంలోనే ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ 2 రోజుల పాటు గిరిజన గ్రామాల్లో పర్యటించనున్నారు. నేడు, రేపు అల్లూరి సీతారామరాజు జిల్లాల్లో పవన్ కళ్యాణ్ పర్యటిస్తారు. ఈ క్రమంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గిరిజనులు ఆవాసం సందర్శించి రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేయనున్నారు. ఇక అక్కడ నిర్వహించనున్న బహిరంగ సభలో కూడా పవన్ కళ్యాణ్ పాల్గొని గిరిజన ప్రజలను ఉద్దేశించి మాట్లాడనున్నారు. ఇక నేడు, రేపు పవన్ కళ్యాణ్ షెడ్యూల్ ప్రకారం విశాఖ ఏజెన్సీ ప్రాంతాల్లో పలు గిరిజన గ్రామాలను సందర్శిస్తారు. అక్కడి గ్రామాలకు ఎలాంటి సౌకర్యాలు అందించాలనేది అధికారులకు దిశానిర్దేశం చేస్తారు. పవన్ కళ్యాణ్ విశాఖ నుండి రోడ్డు మార్గంలో అరకులోయ నియోజకవర్గం డుంబ్రిగూడ మండలం చాపరాయికి చేరుకుంటారు. ఇక అక్కడ నుండి సుమారు 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న పెదపాడు గ్రామాన్ని సందర్శించి అక్కడ గిరిజన ప్రజల ఆవాసాలను సందర్శిస్తారు. అక్కడ అడవి తల్లిబాట పేరుతో చేపట్టే రోడ్ల నిర్మాణానికి శంకుస్థాపన చేయనున్నారు. అక్కడే బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ పాల్గొననున్నారు. పెదపాడు గ్రామం నుండి మళ్లీ డుంబ్రిగూడకు చేరుకుని మొత్తం అల్లూరి సీతారామరాజు జిల్లాకు మంజూరు చేసిన సుమారు 200 రోడ్ల నిర్మాణానికి అక్కడి నుండే వర్చువల్ విధానంలో శంకుస్థాపన చేస్తారు. ఆ తరువాత అరకులోయ వెళ్లి ఏపీటీడీసీ హరిత రిసార్ట్స్లో రాత్రికి బస చేస్తారు. రేపు ఉదయం 10 గంటలకు అరకులోయ మండలం సుంకరమెట్ట సమీపంలోని కాఫీ తోటలకు వెళ్తారు. అక్కడ అటవీ శాఖ చెక్కలతో నిర్మించిన కాలిబాట వంతెనను ప్రారంభిస్తారు. అనంతరం అక్కడి నుండి విశాఖపట్నం ఇందిరాగాంధీ జువలాజికల్ పార్కుకు పవన్ కళ్యాణ్ వెళ్తారు. అక్కడ ఎకో టూరిజం పైన సంబంధిత అధికారులతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించి రాష్ట్రంలో పర్యాటక అభివృద్ధికి, ఎకో టూరిజానికి ఉన్న అవకాశాలపైన చర్చిస్తారు. ముఖ్యంగా గిరిజన గ్రామాల్లో రోడ్ల అభివృద్ధికి, రాష్ట్రంలో ఎకో టూరిజం ప్రోత్సాహానికి పవన్ కళ్యాణ్ ప్రధానంగా దృష్టి సారిస్తున్నారు.